నా పేరు శ్రీరామ్ శర్మ. ఎవరైనా సరే సీనియర్ సిటిజన్స్ తల్లి కానీ తండ్రి కానీ తమ స్థిరాస్తులను తమ పిల్లలకి giftdeed ద్వారా రాసిచ్చిన తర్వాత వాళ్ళు ఇతన్ని కానీ తల్లిని కానీ చూడకపోతే అటువంటి giftdeed cancel చేసే హక్కును సీనియర్ సిటిజన్స్కి ఉందా? పిల్లలు ఆస్తి తీసుకున్న తర్వాత వీళ్ళ వెల్ఫేర్ చూడకపోతే అటువంటి గిఫ్ట్ డీడ్ని క్యాన్సిల్ చేసే హక్కు సీనియర్ సిటిజన్స్కి ఉందా? ఇదే విషయాన్ని గౌరవ Karnataka high court single judge justice Suraj Govindaraj తీర్పిచ్చారు. ఇట్లా ప్రాపర్టీ అంతా గిఫ్ట్ తీసుకున్న తర్వాత ఒకవేళ పిల్లలు సీనియర్ సిటిజన్ చూడకపోతే క్యాన్సిల్ చేయొచ్చు. ఈ విషయం గిఫ్ట్ డీడ్లో రాసే అవసరం లేదు. ఇట్లా నన్ను చూడకపోతే ఈ giftdeed cancel అవుతుంది అనే సెంటెన్స్ ఎక్కడా రాయక్కర్లేదు. దాని అర్థం ఒకవేళ giftdeed రాసిన తర్వాత ఇంప్లాయిడ్ అది తల్లిదండ్రులు సీనియర్ సిటిజన్స్ని మెయింటైన్ చేసే బాధ్యత ఆ గిఫ్ట్ తీసుకున్న పిల్లలకి ఉంటుంది. ఒకవేళ పిల్లలు giftdeed తీసుకున్న తర్వాత మెయింటెనెన్స్ చేయకపోతే, సరిగ్గా చూడకపోతే, ఆలనా పాలనా చూడకపోతే ఆ గిఫ్ట్ డీడ్ను సీనియర్ citizens క్యాన్సిల్ చేయొచ్చు. సబ్ రిజిస్ట్రార్ ఆఫీసులోకి వెళ్ళి ఈ విధంగా giftdeed cancel చేయొచ్చు. అంతేగాని ఈ విషయం గిఫ్ట్ డీడ్లో రాసే అవసరం లేదు అని చెప్పేసి ఇట్లా single judge Karnataka high court justice Suraj Govindaraj తీర్పిచ్చారు. ఈ దీన్ని బట్టి మనకు తెలిసేదేంటి? ఎవరైనా సీనియర్ సిటిజన్స్ తమకున్న స్థిరాస్తులను తమ పిల్లలకి giftdeed ద్వారా రాసిన తర్వాత వాళ్ళు సరిగ్గా చూడకపోతే అటువంటి గిఫ్ట్ డీడ్ని ఈ ఎవరైతే గిఫ్ట్ ఇచ్చారో సీనియర్ సిటిజన్స్ తల్లి తండ్రి అది క్యాన్సిల్ చేయొచ్చు.
మా మా తమ్ముళ్ళు వస్తా వస్తా అంటారు. నువ్వు లేనిదన్నా గిట్ల నీళ్ళనే ఉంటే నీకు ఏమంటే ఇక్కడ అన్నీ ఆపుతున్నారు.
ఈ గిఫ్ట్ డీడ్లో ఈ సెంటెన్స్ రాసే అవసరం లేదు. క్యాన్సిల్ చేసే బాధ్యత హక్కు ఈ సీనియర్ సిటిజన్స్కి ఉంది, పిల్లలు చూసే బాధ్యత పిల్లలకు ఉంది అని ఈ తీర్పు ద్వారా తెలుస్తుంది.
అన్నం అయితే.
గౌరవ కర్ణాటక హైకోర్టు ఇచ్చిన తీర్పు ద్వారా మనకి తెలుస్తుంది.